హాయ్ అండి, welcome to my channel. పైన తమ్ముళ్ళు చూశారు కదా ఏంటనేదని. సో పిల్లలు ఎందుకు ఎక్కువగా ఏడుస్తారు అనేదని మనం ఇప్పుడు తెలుసుకుందాం. పిల్లలు ఎందుకు ఎక్కువగా ఏడుస్తారంటే, పిల్లలకి ఎక్కువగా 90% కడుపుల నొప్పి ఎక్కువగా వస్తేనే ఏడుస్తారు పిల్లలు. సో పిల్లలకి కడుపుల నొప్పి ఎందుకు వస్తుందంటే, వాళ్ళకి స్టమక్లో గ్యాస్ అనేది ఫామ్ అయిపోద్ది. వాళ్ళంటే మనమంటే ఇప్పుడు పెద్దవాళ్ళని నడుస్తాం కదా, సో చిన్నపిల్లలు అయితే నడవలేరు, వాళ్ళకి గ్యాస్ ఫామ్ అయిపోద్ది, కడుపంతా టైట్గా పట్టేసినట్టుగా అయిపోద్ది. వాళ్ళకి గ్యాస్ట్రిక్ అనేది లోపల ఉంటుంది. గ్యాస్ అనేది ఫామ్ అయిపోవడం వల్ల అది బయటికి రిలీజ్ అవ్వదు. దానివల్ల వాళ్ళకి కడుపుల నొప్పి ఇలా విరుచుకు పడిపోయి ఏడుస్తారు పిల్లలు. ఒక అరగంట సేపు ఏడిస్తే మాత్రం గ్యాస్ ఫామ్ అయిపోద్దని మనం అర్థం చేసుకోవాలి. వెంటనే మనం ఏం చేయాలంటే కొంచెం కోకోనట్ ఆయిల్ కానీ, లేదంటే బేబీకి ఆయిల్ యూజ్ చేస్తారు కదా, ఆ ఆయిల్ కానీ వాళ్ళ స్టమక్ పై కొంచెం వేసి అలా మసాజ్ చేయాలి, అంటే మర్దన చేయాలి. అలా చేస్తే వాళ్ళకి కొంచెం కడుపు అనేది ఫ్రీ అవుతుంది. ఇలా ఫ్రీ అవ్వడం వల్ల గ్యాస్ అనేది బయటకు పోద్ది, డైజెషన్ కూడా వాళ్ళకి ఫ్రీగా అవుతుంది. తర్వాత ఏంటంటే ఎక్కువగా వాళ్ళకి గ్రైప్ వాటర్ పడతారు కదా, గ్రైప్ వాటర్ పట్టడం వల్ల కూడా మోషన్ అనేది ఫ్రీగా అవుతుంది. వాళ్ళకి ఒక విధంగా మోషన్ అవ్వకపోయినా సరే కడుపుల నొప్పి అనేది ఎక్కువగా వస్తుంది. సో తరచుగా కడుపుల నొప్పి వస్తుందంటే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇలా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళే చూసుకుంటారు. సో మీరు చేయాల్సిందైతే బేబీకి మసాజ్ చేయాలి స్టమక్ మీద, అలాగే కాలు చేతులు కూడా కొంచెం ఎక్సర్సైజ్ చేయాలి. ఇలా ఎక్సర్సైజ్ చేయించడం ద్వారా వాళ్ళకి గ్యాస్ అనేది బయటికి పోతుంది. సో అప్పుడు వాళ్ళు ఫ్రీగా ఉంటారు, అప్పుడు ఇంకా ఏడడం కూడా స్టార్ట్ చేయరు. అలాగే పిల్లలకి ముక్కు నుంచి నోటి నుంచి బ్లడ్ అనేది వస్తే ఎక్కువగా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి. ఎందుకంటే అది మనకు తెలియదు కదా ప్రాబ్లమ్స్ అన్ని డాక్టర్స్ చూసుకుంటారు. సో ఇలా అయితే చేయాలి పిల్లలకి. ఎక్కువగా కడుపులో నొప్పి వస్తే మాత్రం నెగ్లెక్ట్ చేయకండి, ఆయిల్ వేసి మర్దన చేయండి. ఇలా మసాజ్ చేస్తూ ఉంటే వాళ్ళకి బయటికి గ్యాస్ రిలీజ్ అవుతుంది. సో ఇలా చేయడం వల్ల పిల్లలు యాక్టివ్గా ఉంటారు. మా ఛానల్ కనుక ముందు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.